Hi friends, welcome to my channel. ఏపీలో కొత్త రేషన్ కార్డులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. కొత్తగా రేషన్ కార్డు పొందాలంటే ఏమి అర్హతలు ఉండాలి? గత ప్రభుత్వంలో ఉన్న రేషన్ కార్డులు అలాగే ఉంటాయా, తొలగిస్తారా? రెండు లక్షల రేషన్ కార్డులను తొలగించాలని సీఎం చంద్రబాబు చెప్పారు. ఈ రెండు లక్షల కార్డులు ఎందుకు తొలగిస్తారు? ఈ రేషన్ కార్డులకు సంబంధించిన మొత్తం డౌట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకెంతో బూస్టప్ ఇస్తుంది, కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఏపీలో కొత్త రేషన్ కార్డులకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ కొత్త రేషన్ కార్డులు ఎలా చేసుకోవాలి, కొత్తగా పెళ్ళైన వారు భీమ్ కార్డులోకి ఎలా ఎక్కించుకోవాలి, అలాగే పిల్లలున్న వారు భీమ్ కార్డులోకి ఎలా ఎక్కించుకోవాలి, మొత్తం ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా రేషన్ కార్డు పొందాలంటే ఖచ్చితంగా వారికి ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఎవరైతే కొత్త కార్డు కావాలనుకుంటున్నారో వారు గ్రూప్ ఫోటో ఉండాలి. గ్రూప్ ఫోటో, ఆధార్ కార్డు సచివాలయంలో దొరికి ఒక అప్లికేషన్ తీసుకెళ్లి ఫిలప్ చేసి సచివాలయంలో ఉండే డిజిటల్ అసిస్టెంట్కి ఇస్తే వారు మీకు కొత్త కార్డు చేయిస్తారు. ఆ కార్డు అనేది మీకు ఇరవై రోజుల్లో మీ ఇంటికి వస్తుంది. అలాగే ఎవరైతే పెళ్ళైన వారిని చేర్చుకోవాలనుకుంటున్నారో వారు కూడా వారి యొక్క ఆధార్ కార్డు, అలాగే ఆ కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో, అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ అంటే శుభలేఖ, ఈ మూడు తీసుకొని సచివాలయంలోకి వెళ్తే అక్కడ ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫిలప్ చేసి మీరు డిజిటల్ అసిస్టెంట్కి ఇవ్వాలి. ఇప్పుడు మీకు యాడింగ్ చేసి ఇస్తారు. యాడింగ్ చేసిన తర్వాత మీ దగ్గర ఈకేవైసీ తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకుంటేనే పెళ్ళైన వారు మీ కార్డులు అనేది ఎక్కుతారు, లేకుంటే ఎక్కరు. అలాగే చిన్న పిల్లలను కూడా రేషన్ కార్డులోకి ఎక్కియాలంటే చిన్న పిల్లల యొక్క Aadhaar card and date of birth certificate, అలాగే కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో, ఈ మూడు తీసుకెళ్లి సచివాలయంలో ఉండే అప్లికేషన్ తీసుకొని ఫిలప్ చేసి డిజిటల్ అసిస్టెంట్కి ఇవ్వాలి. అప్పుడు యాడింగ్ చేసి ఇస్తారు. తర్వాత మీ దగ్గర అనేది ఈకేవైసీ తీసుకుంటారు. పిల్లాడి వేలిముద్రలు పడవు కాబట్టి తల్లిదండ్రులు ఈకేవైసీ తీసుకుంటారు. అప్పుడైతేనే మీ పిల్లలు మీ రేషన్ కార్డులోకి వస్తారు. లక్ష ప్రస్తుతం రాష్ట్రంలో కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వీటిలో తొంభై లక్షల రేషన్ కార్డులు మాత్రమే బీపీఎల్ కింద ఉన్నట్లు కేంద్రం గుర్తించింది. వాటికి మాత్రమే ఆహార భద్రత చట్టం కింద రాయితీ ఇస్తుంది. మిగిలిన యాభై ఎనిమిది లక్షలకు పైగా కార్డులపై సబ్సిడీల ఖర్చును రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. గత ప్రభుత్వంలో జారీ చేసిన రేషన్ కార్డులను తొలగించి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. అలాగే ఆరు నెలలుగా వాడని రేషన్ కార్డులను తొలగించాలని సీఎం చంద్రబాబు అధికారులకు చెప్పారు. ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకుంటారు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.